నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని జాన్కంపేట్ గ్రామంలో పొలం విషయంలో కన్న తండ్రిని తనయుడు హతమార్చాడు. ఈ ఘటన మంగళవారం రాత్రి చోటు చేసుకోగా పోలీసులు తొలుత అనుమానాస్పద కేసుగా నమోదు చేశారు. విచారణలో తనయుడే హంతకుడని తేల్చారు. బోధన్ రూరల్ సీఐ విజయ్ బాబు బుధవారం వివరాలు వెల్లడించారు. గ్రామానికి చెందిన బత్తుల నర్సయ్యకు ఓ కుమారుడు, ఓ కుమార్తె ఉన్నారు. కొన్నేళ్ల కిందట భార్య చనిపోయింది. నెల రోజుల కిందట కుమార్తెకు పెళ్లి చేశాడు. నర్సయ్య తనకున్న ఎకరం పొలంను కూతురుకు ఇస్తానని అంటుండేవాడు. ఈ ప్రస్తావన వచ్చిన ప్రతిసారి సోదరికి ఇవ్వొద్దని రాజశేఖర్ చెబుతుండేవాడు. మంగళవారం రాత్రి ఇదే విషయంలో ఇద్దరి మధ్య ఘర్షణ జరగగా ఆగ్రహించిన కొడుకు కత్తిపీటతో తన తండ్రి తలపై దాడి చేయగా నర్సయ్య అక్కడికక్కడే మృతి చెందాడు. స్థానికులు పోలీసులకు సమాచారం ఇవ్వగా పోలీసులు ఘటనాస్థలికి చేరుకుని కుమారుడిని విచారించడంతో నేరం ఒప్పుకున్నాడు. నిందితుడిని అరెస్టు చేశారు. గురువారం రిమాండ్కు తరలించినట్లు సీఐ వివరించారు.